హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈ రోజైతే మన గార్డెన్లో కొన్ని పనులు చేసుకుందాం. అలాగే ఆకుకూరలు, తోటకూర ఒకటి నాటుకుందాం అండి. అట్లాగే గార్డెన్లో నేను ఏ పనులు చేసినా మీకు చూపిస్తాను, రండి. చూడండి, ఇక్కడైతే నేను ఒక గ్రో బ్యాగ్ తీసుకున్నాను. దీనిలో మట్టి రెడీగా ఉంది. ఈ మట్టి అంతా కూడా ఇలాంటి ఒక టూల్ తీసుకొని ఫస్ట్ అయితే లూజ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఆకుకూరలు వేసుకోవాలి అనుకున్నప్పుడు మట్టి అంతా కూడా చక్కగా లూజ్ చేసుకోవాలండి. ఏమైనా రాళ్ళు పెంకులు ఉంటే ఇట్లా తీసేసుకుంటూ ఉండాలి. సాయిల్ ఇట్లా లూజ్ చేసుకున్న తర్వాత చక్కగా వేళ్ళతో ఇలా మంచిగా చదునుగా చేసుకోవాలి. సేమ్ టైము ఈ మట్టి అంతా కూడా ఫస్ట్ తడుపుకోవాలండి. ఇట్లా నీట్గా ముందు తడుపుకోవాలి. ఏ ఆకుకూరైనా సరే వేసుకోవడానికి ముందు సాయిల్ తడిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా తడుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్ ని చక్కగా నీట్గా తడిపేసుకున్నాం కదండి. నేనైతే ఇక్కడ చూడండి తోటకూర గింజలు నాటుతున్నాను. కొన్ని గింజలు తీసుకొని ఈ విధంగా కొన్ని అయితే ఈ గ్రో బ్యాగ్ లోకి సరిపోతాయండి కదా. ఈ తోటకూర గింజల్ని లైట్ గా ఇలా చల్లేసుకోవాలండి. మనకి కనిపించవు కానీ మొత్తం స్ప్రెడ్ అవుతాయి అనమాట. మీకే నేను చూపిస్తాను తర్వాత. ఇలా మొత్తం చల్లేసుకున్న తర్వాత ఇప్పుడు పైన కొంచెం ఈ మట్టిని ఇలా చల్లాలన్నమాట. పొడి మట్టి తీసుకొని పైన కొంచెం చల్లాలి. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్ ని మనం మంచిగా వెలుతురు ఎండ పడేలాగా ఆ ప్లేస్ లో పెట్టుకోవాలండి. అప్పుడు మాత్రమే చక్కగా సూర్యరశ్మి పడి మంచిగా త్వరగా ఫాస్ట్ గా పెరుగుతాయి. ఇప్పుడు మళ్ళీ ఫైనల్ గా ఒక్కసారి లైట్ గా వాటరింగ్ చేసుకోవడమే. రెండు పూట్ల వాటరింగ్ చేస్తూ ఉండాలి, అది మాత్రం మర్చిపోకూడదు. చూసారు కదండి, నేనైతే వేసేసాను గింజలు. మళ్ళీ పైన వాటర్ కూడా పెట్టేశాను. మళ్ళీ ఈవినింగ్ కూడా దీనికి వాటర్ పట్టాలన్నమాట. మనం ఈ తోటకూర విత్తనాల నుంచి మొక్క కొంచెం పైకొచ్చే వరకు కూడా రెగ్యులర్గా రెండు పూట్ల వాటరింగ్ చేయాలన్నమాట. ఆ తర్వాత మాయిశ్చర్ని బట్టి మనం అవసరమైతే రెండు పూట్ల చేయొచ్చు, లేదంటే ఒక్క పూట అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఐదో రోజు కల్లా చక్కగా మొలకలు వస్తాయండి. ఇక్కడైతే మీరు చూడండి, నేను తొమ్మిది రోజుల ఆకుకూరని చూపిస్తున్నాను. ఈ గ్రో బ్యాగ్ లో నైన్ డేస్ బ్యాక్ నేను తోటకూర గింజలు చల్లానండి. తొమ్మిదో రోజుకి చూడండి ఎంత ఫ్రెష్ గా చక్కగా గుబురుగా పెరుగుతూ ఉందో. ఇలాగే ఉంటుందండి. మనం వేసినాక ఐదో రోజుకి చక్కగా మొలకొస్తుంది. ఒక ఐదారు రోజుల్లోనే రెండు ఇంచులంత ఆకుకూర వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇది టూ ఇంచెస్ ఉంది. ఒక వన్ వీక్ అయితే మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీరు చూడండి, నేను నర్సరీ మేళా నుంచి తీసుకొచ్చి స్ట్రాబెర్రీ పెట్టాను కదా, మూడు మొక్కలు పెట్టాను. మూడు మొక్కలు ఒకే దానిలో పెట్టానండి. ఇక్కడ చూడండి, ఇట్లా నేను మూడు మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టి ఆ తర్వాత దీని నుంచి మళ్ళీ నేను మధ్యలో ఇట్లా నాటులాగా పెట్టాను అనమాట. ఇంకొక మొక్క వచ్చింది చూసారా, ఇక్కడ మొత్తం ఇవి నాలుగు అయ్యాయి అనమాట. అసలు చూసాను. అలాగే ఇక్కడ చూడండి, స్ట్రాబెర్రీ ఫ్రూట్ అయితే రెడీ అవుతుంది. ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, ఈ సంవత్సరం చూద్దామని చెప్పి నేను పెట్టాను. నెక్స్ట్ ఇయర్కి నేను మంచిగా చేసుకోవచ్చు. మనం terrace garden start చేసి వన్ ఇయర్ అవుతుంది కదండి. మనం లాస్ట్ ఇయర్ అలాగే క్యాలీఫ్లవర్, పసుపు రెండు కూడా ఫెయిల్ అయ్యామన్నమాట. కానీ ఇయర్ సక్సెస్ అయ్యాము. పసుపు అయితే ఇంకా వచ్చిన తర్వాతే, కానీ చెట్లు అయితే బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి. క్యాలీఫ్లవర్ అయితే ఇయర్ బాగా సక్సెస్ అయ్యాము, క్యాబేజ్ సక్సెస్ అయ్యాము. అలాగే ఈ ఇయర్ నేను స్ట్రాబెర్రీ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం ఈ ఇయర్ ఎట్లా ఉంటుందా అని చెప్పి పెట్టానండి. ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇది మంచి పండు అయ్యి మనం ఒకటి రెండు పండ్లు తిన్నాకే సాటిస్ఫాక్షన్ అనమాట. అప్పుడు మనం నెక్స్ట్ ఇయర్ దీన్ని మంచిగా ప్లాన్ చేద్దాము. అంతే, ఏదైనా ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది కదా.
ఇక్కడ చూడండి, ఇది మనీ ప్లాంట్ అండి. కింద ఉండేదన్నమాట, చాలా చిన్నది, ఇంత స్టెమ్ ఉండేది కింద. ఈ స్టెమ్ని ఈ గులాబీ చెట్టు ఉన్న ఈ టబ్బులో నేను ఊరికే గుచ్చేనప్పుడు అది ఇంత పెద్దదైపోయింది. అయితే బాగా ఎక్కువగా ఎండ వేసిన నాళ్ళు ఇది వడిలిపోయి ఉంటుందండి. అయితే నేను చలికాలమే కాబట్టి అనేసి ఇక్కడ పెట్టాను. దీన్ని కిందకే మళ్ళీ మార్చేసి మనం గుమ్మానికి పాకించడమో ఏదో చేద్దాము. ఈ మనీ ప్లాంట్ అయితే భలే పాకుతుందండి చూడండి. దీన్ని ఎప్పటికప్పుడు ఇట్లా పాకిస్తూ ఉండాలన్నమాట. కొంచెం సపోర్ట్ ఇస్తే పైకి అల్లుకుంటూ వెళ్ళిపోతుంది. కింద నుంచి అయితే చిన్న చిన్న కొమ్మలు ఇలా ఉన్నాయి. మనకు కావాలనుకుంటే ఇక్కడికి కొమ్మలు కట్ చేసి వాటర్లో పెట్టి పెంచుకోవచ్చు, లేదంటే ఇట్లా టబ్బులో పెట్టి కూడా పెంచుకోవచ్చు. వాటర్లో కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ వీడియోస్లో మీకు చూపించాను కదా. ఈ మనీ ప్లాంట్ అయితే ఇలా ఉంది. దీనిలోనే గులాబీ మొక్క కూడా ఉంది చూడండి. అలా
ఇక్కడ చూడండి, ఇదైతే హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. ఈ టబ్బులో ఒక పచ్చిమిర్చి మొక్క పెట్టాను. అలాగే ఇంతకు ముందు దీనిలో బంతి పూలు అయితే బ్రహ్మాండంగా మనం దసరాకి దీపావళికి బంతి పూలు తీసుకున్నాము. ఆ బంతి మొక్కని చనిపోయినాక పీకేశాను. దానిలోనే చూడండి దొండపాదు వస్తుంది. చూడండి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. దొండపాదు చక్కగా బతికింది. అలాగే ఒకే టబ్బులో పచ్చిమిర్చి ఉంది, దొండపాదు ఉంది హండ్రెడ్ రూపీస్ టబ్లో. చూసారా, ఇవన్నీ కూడా మనం ఇయర్ ఇయర్కి ఒక ఎక్స్పీరియన్స్. అలాగే ఇది కూడా హండ్రెడ్ రూపీస్ టబ్ అండి. ఇందులో అయితే కాకరపాదు వచ్చింది చూడండి. కాకరకాయలు అయితే మనం చాలా తీసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఎండిపోతూ ఉంది. దీనిలోనే టమాటా ముక్క కూడా వస్తుంది అనమాట. చూసారా, ఇది ఆటోమేటిక్ గా పడి వస్తుందేనండి, నేను పెట్టింది అయితే కాదు. దీనికి కొంచెం సపోర్ట్ ఇచ్చి ఇలా కర్ర ఒకటి పాతి సపోర్ట్ ఇస్తే చక్కగా నిలబడుతుంది అనమాట. చూసారా, అలాగే ఇక్కడ చిక్కుడుకాయలు కూడా చూడండి, నేనంతా బ్రూనింగ్ చేశాను ఈ చెట్టుని. ఆ లాస్ట్ బిఫోర్ వీడియోలో నేను మీకు చూపించాను. మొత్తం కట్ చేసేసానండి. ఇదిగో ఇట్లా వచ్చేసింది. ఇక్కడ చూడండి, పేను బంకలాగా ఇట్లా వచ్చింది. వచ్చిన కొమ్మలన్నీ తీసేసాను. తీసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చూడండి చిక్కుడుకాయలు. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తానండి, గోంగూర విత్తనాలు ఎలా వస్తాయనేది చూడండి. ఇవి గోంగూర కాయలు అనమాట. మనం టెర్రస్ గార్డెన్ లో గోంగూర చెట్లు నాలుగు ఐదో పెట్టుకున్నాం కదండి. అందులో నాలుగు మొక్కలైతే పర్ఫెక్ట్ గా వస్తూ ఉన్నాయి. వాటి నుంచి నేను ఈ కాయలు తెంపాను అనమాట. తెంపి ఈ పెటల్స్ ని తీసి నేను గోంగూర కాయలతో పచ్చడి చేసి పోరంకిస్ కిచెన్ ఛానల్లో పెట్టాను. కావాలంటే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెటల్స్ వచ్చిన వాటిని మనం పచ్చడి చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ కాయల నుంచి గింజలు ఎలా తీయాలో నేను చెప్తాను చూడండి. ఈ పెటల్స్ తీసేసిన తర్వాత ఇట్లా గ్రీన్ గా కనిపిస్తుంది కదండి, ఇదే గోంగూర కాయ అంటారు. ఈ కాయ బాగా ఎండాలి. ఎండిన తర్వాత దానంతట అదే పగిలిపోతుంది. పగిలిపోయి చక్కగా దానిలో నుంచి గింజలు వస్తాయి అన్నమాట. ఆ గింజల్ని మనం నాటుకున్నాం అనుకోండి, ఒక్కొక్క గింజకి ఒక్కొక్క గోంగూర మొక్క వస్తుంది. పెటల్స్ అయితే చూడండి, నేను ఆ కాయలన్నిటికి తీస్తే ఇన్ని వచ్చినాయి. వీటితో చక్కటి పచ్చడి ప్రిపేర్ చేశాను చూడండి పోరంకిస్ కిచెన్ లో. ఆ పెటల్స్ అన్ని తీసేయగా, అంటే ఆ గోంగూర రేకులు నేను చూపించానుగా, అవి తీసేయగా ఇన్ని కాయలు వచ్చాయన్నమాట. వీటిని ఇప్పుడు నేను ఎండలో ఎండ పెడతాను. రెండు మూడు రోజుల తర్వాత చక్కగా గింజలు తీసుకోవచ్చు. ఈ కాయల్ని మనం చక్కగా ఎండలో ఇలా ఎండ పెట్టేసామనుకోండి, ఒక ఐదారు రోజుల పాటు ఎండిని అనుకోండి, చక్కగా దీని నుంచి సీడ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఒక కాయ ఎండిపోయి కనిపిస్తుంది చూసారా, గింజలు అయితే ఎలా వచ్చాయో చూడండి. వీటిని మళ్ళీ మనం నాటుకున్నాం అనుకోండి, చక్కగా గోంగూర మొక్కలు అయితే వస్తాయి అన్నమాట. అందుకని నేను వీటిని తీసుకొచ్చి ఎండలో పెట్టాను. చక్కగా వీటి నుంచి సీడ్స్ కలెక్ట్ చేసి మనం ఉంచుకోవచ్చు, మనకు తెలిసిన స్నేహితులకి ఇవ్వచ్చు. అట్లా అని నేను కలెక్ట్ చేసి పెట్టాను. చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నేను కొన్ని పనులు చేసుకున్నాను, అలాగే తోటకూర గింజలు నాటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మిత్రులకి, శ్రేయోభిలాషులకి లింక్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.